హాయ్ అండి, పాల తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది పావు కేజీ బియ్యం వాటర్ పోసుకోవాలి మనము. ఒక గిన్నె పెట్టుకుని వెడల్పాటి గిన్నెలో ఈ పిండి మనం పోసుకుని ఉండలు లేకుండా తిప్పాలి. నేను పొడి పిండే వాడుతున్నానండి. తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఇలా ఇలా ఉండాలండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి, ఇలా ఉండాలన్నమాట. కావాలండి మనం చేసేటప్పుడంతా కూడా బాగుంటుంది. నెయ్యి కొంచెం నేను ఒక ముప్పై నా ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ నానబెట్టానండి సగ్గుబియ్యం. ఒక అరగంట పైనే నానబెట్టి పావు పావు లీటర్ ఇది పావు లీటర్ ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెడుతున్నాను. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో ఉడికిపోతుంది సగ్గుబియ్యం నానబెట్టున్నాయి కాబట్టి. కొంచెం లూజ్ అయిందండి. ఈ వేడప్పుడే మనము ఇది కొంచెం అలా కలిపేసి పెట్టేసుకుంటే ఆ వేడికి కొంచెం ఒకవేళ పిండి ఉన్నప్పటికీ కూడా మగ్గిపోతుంది అనమాట. కొంచెం లూజ్ అయింది. గ్లాస్ నీళ్ళు అయితేనే సరిపోతాయి. నేను కొంచెం పోసాను కదా దానికి, ఎందుకంటే పలచగా ఉంటే సరిగా రావు తాలికలు. ఇలా గట్టిగానే ఉండాలన్నమాట. ఇలా గట్టిగా ఉండాలి. తాలికలు వేసేటప్పుడు వేద్దాము. తాలికలకి ఇది రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టె కన్సిస్టెన్సీ. ఇంకా మరీ లూజ్గా మాత్రం ఉండకూడదు. ఒక పక్కన పెట్టుకుందాము. సగ్గుబియ్యానండి మధ్య మధ్యలో ఉడికిపోయిందండి సగ్గుబియ్యం. ఇప్పుడు మనం ఒక లీటర్ పాలు పోస్తున్నానండి నేను. అచ్చగా చిక్కటి పాలు ఇవి. కాసాను, ఒకసారి కాచేసాను నేను పాలు. ఇది అడుగంటుకోకుండానండి తిప్పుకోవాలన్నమాట. హైలో కొంచెం మీడియం సై మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సరిపోతుంది, అయిపోతుంది. పావు కేజీ పిండి తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో తీసుకున్నాం పిండి. ఈ గ్లాస్తో నేను ఒకటి ముప్పావు పోస్తున్నాను అనమాట బెల్లము. ఒకటిన్నర అయినా సరిపోతుందండి, మీ తీపిని బట్టి నేను ఒకటి ముప్పావు పోస్తున్నాను. ఒక గ్లాసు పిండికి ఒకటి ముప్పావు పోస్తున్నాను, ఒకటిన్నర సరిపోతుంది. కొంచెం స్వీట్ తినేవాళ్ళకి ఇదైతే ఇలా సరిపోతుంది అనమాట. ఒకటి ముప్పావు గ్లాస్ పోసాను. ఒక అర గ్లాస్ వాటర్ పోసి మనం దీన్ని వడకట్టుకోవటానికి ఇంకొంచెం కూడా పోస్తున్నాను వాటరు. ఒక దాదాపు ఒక ముప్పావు గ్లాస్ పోసాను. ఇది మనం స్టవ్ మీద పెట్టుకుని కరగబెట్టుకుందాము. కరిగితే చాలండి బెల్లము.
ఇలాగా కరగబెట్టుకోవాలండి బెల్లాన్ని. హైలోనే పెట్టేసుకోవచ్చు. ఇందాక మనము ఉడకబెట్టుకున్నటువంటి పిండినండి ఇట్లా బాగా కలుపుకోవాలి దీన్ని. మీరు ఒక గ్లాస్ వాటరే పోసుకోండి పిండిలో, సరిపోతుంది. ఇప్పుడు నాకైతే సరిపోయింది, ఇందాక గుప్పుడు పిండి కలిపాను కాబట్టి. ఒకవేళ మీకు ఏమైనా కొంచెం లూజ్ అనిపిస్తే ఆ లూజుని బట్టి కొంచెం పిండి కలుపుకోవచ్చు అండి. గోధుమ పిండి కలిపితే ఇంకా బారుగా వస్తాయి తాలికలు, ఇటు కలుపుకోవచ్చు, అందరు కలుపుకుంటారు. నేనైతే ఒట్టి బియ్య పిండే కలిపాను. మీకు ఏదైనా లూజ్ అనిపిస్తే కొంచెం బియ్య పిండి కలుపుకోవచ్చు అండి, తాలికలు ఏం విరగవు, బాగానే వస్తాయి. చక్కగా కరిగిపోయిందండి బెల్లము. ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఆ నెయ్యి వేస్తేనండి బెల్లం చాలా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనం తాలికలప్పుడు కూడా. ఎప్పుడైనా బెల్లంలో కొంచెం నెయ్యి వేస్తే ఆ రుచే వేరుగా ఉంటుందండి, అంతా కలుస్తుంది అనమాట మనకు దేంట్లో పోసినా కానీ. దాన్ని వడగట్టి ఒక చిన్న బాండి పెట్టుకునండి, దాంట్లో జీడిపప్పును కిస్మిస్ వేయించుకుందాము. ఒక గుప్పుడు వేస్తున్నానండి నేను, ఎక్కువ కదా అందుకని. అలా రానిచ్చి తీసేసుకోవాలండి. మంచి కలర్ వచ్చినాయండి, తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు అలాగే ఒక చారెడు కిస్మిస్ కూడా వేసుకుందాము. కొంచెం ఎక్కువే కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి కావాలన్నా కొంచెం పోసుకుంటేనండి గబగబా వేగిపోతాయి. చూడండి అండి, ఇవి కూడా వేగిపోయినాయి. మాడనివ్వకూడదండి, చక్కగా మంచిగా వేయించుకుని తీసుకోవాలి. మాడిపోతే మళ్ళీ పాయసం టేస్ట్ మారిపోతుంది. పక్కన పెట్టుకుందాం ఇవి తాలికలండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలా పీట లాంటి దాని మీద ఇలా ఇలా చేసుకోవచ్చు. అంటే కనుక మనం చక్రాల గొట్టంలో చక్కగా పిండి పెట్టేసుకుని వేసేసుకోవచ్చు. పెద్ద రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్ పెట్టేసుకుని వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి గద్దలో వేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగాను తొందరగా అయిపోతుంది అనమాట. నేను ఆ ప్రొసీజర్లోనే వేస్తాను ఎక్కువగా, మీకు తెలియటం కోసమని ఇలా కూడా వేయచ్చని చూపిస్తున్నాను. ఇలా అన్నీ చేసుకుని వేసేసుకోవటమేనండి తాలికలు. మధ్యలో విరగొట్టేసుకోవచ్చు, లేదంటే బారుగా అలాగ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఈ పక్కన పెట్టుకుందాము. నేను చక్రాల గద్ద నా దగ్గర ఎప్పటి నుంచో ఉందండి ఇది. ఇలా ఇంత పెద్దరాల కొంచెం రంధ్రాలు పెద్దది ఉన్నది నా దగ్గర విడిగా ఉందన్నమాట, అది పాత దాంట్లోంచి. ఇది నేను దీంట్లో పెట్టుకుని ఇత్తడిది అనమాట ఇది. ఇలా ఇలా దీంట్లో పెట్టేసి కొంచెం నెయ్యి రాసుకుని దీనికి కొంచెం కొంచెం పిండి తీసుకుని మనం దీంట్లో పెట్టేసుకుని ఒత్తేసుకోవటమేనండి. ఎలా అండి, చక్రాల గిద్దలో పెట్టేసుకోవాలి మనం. పెట్టేసుకుని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఫస్ట్ పెట్టుకున్నాక కొంచెం తెరులుతూ ఉంటుందండి, పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు మనము పిండి వేసేయాలన్నమాట. ఇలా హైలో పై పెట్టండి. హైలో ఉన్నప్పుడు మనం అట్లా పైకి వస్తూ పొంగొస్తున్నప్పుడు మాత్రం అట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా తిప్పటమేనండి ఇలా దీన్ని. అలా మనం పిండి అంతా అయ్యేదాకా కూడా ముందు వేయగానే పాలు కదిలించకూడదండి. కొంచెం మనం ఇలా తిప్పాలి అంతే, పాల మీద పెట్టేసి కదిలిచ్చేసేయకూడదు, అంతా కూడా తాలికలు విరిగిపోతాయి. ఇలా పాలు ఇట్లా తెరులుతూ ఉన్నప్పుడు అండి పైకి వస్తూ ఉన్నాయి కదా, కొంచెం ఇలా అంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ కదిలిచ్చేసేయకూడదు, లేకపోతే గిన్నె తిప్పేసినా సరిపోతుందండి. ఎక్కువ కదిలించకూడదు, కదిలిస్తే తాలికలు విరిగిపోతాయి అన్నమాట. ఇలా తిప్పేసుకోవాలన్నమాట గిద్దలో పెట్టుకుని. ఇదే తేలికండి, మనం చేత్తో చేయటం ఈజీ అయిన వాళ్ళు, అలవాటైన వాళ్ళు అది తెచ్చేసుకోవచ్చు. ఎక్కువ టైం సరిపోదు ఇదే అనుకుంటే ఇలా చేసేసుకుంటే సరిపోదు. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. కొంచెం ఇలా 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 అండి పిండి అంతా తీసేసి మనం మొత్తం కలిపి ఈ గిద్దలు ఇలా పెట్టేసేసుకొని చక్కగా మూత పెట్టేసి ఒత్తేసుకోవటం అంతా చివరి దాకా. ఈ గిన్నె అండి మనం పొంగేటప్పుడు కదిలించుకోకుండా ఇలా కొంచెం ఇలా తిప్పితే సరిపోతుంది. అంటే తాలికలు కూడా వేసేసుకుందామండి, ఇవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక పిండి వేసినప్పుడు కొంచెం గిద్దలో అంతా కూడా ఉండిపోయింది కదండి, ఆ పిండిని కొంచెం ఇలా నీళ్ళలో కలిపేసి మనం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి ఇవి కూడా పోస్తే చిక్కబడుతుంది అనమాట. చక్కగా చిక్కగా వస్తుంది అనమాట పాయసం, పాల తాలికలు. అది పారేయకుండా చివరికి అలా మనం కలిపి కనుక పోస్తే చాలా చిక్కగా చాలా బాగా వస్తుంది.
మనం ఇందాక వేయించుకున్నటువంటి కిస్మిస్ జీడిపప్పులో నెయ్యి కూడా వేసేసుకుందాము. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటేనంటే తొందరగా ఆవిరి అయిపోకుండా ఉంటుంది. వాటర్ దీంట్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోకుండా బాగా ఉడుకుతుంది అనమాట. మధ్యలో మనము ఇలా అడుగంటకుండా మరీ హైలో పెట్టేయకుండా సిమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఇలా ఇలా అనాలండి. ఎక్కువ కదిలిచ్చేస్తే మళ్ళీ మనకి అది తాలికలు ఇదైపోతాయి అన్నమాట. తాలిక ఉడికిందేమో చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో తాలికలు, చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి చూడండి. ఇలా అంటే మనకి తెలిసిపోతుందండి ఉడికిపోయింది. ఇంకా బెల్లం పాకం పోసేసుకుందాం మనం. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. బెల్లం పాకం దీంట్లో షిఫ్ట్ చేసేసుకుందాము. మీకు మంచి బెల్లం దొరికితే ఏమీ ఉండదనుకుంటే అలా పోసే వేసి ఇప్పుడు మనము దీన్ని ఇలా కదిలిద్దాము. చాలా నిదానంగా తిప్పాలండి, ఎలా పడితే అలా పాల తాలికల్ని తిప్పేసేయకూడదు, చాలా జాగ్రత్తగా తిప్పాలి. కొంచెం బెల్లం కలిసేటట్టుగా మనం ఒక స్పూన్ యాలకులు కూడా వేద్దామండి. కొంచెం కలిగి తిప్పుదాము. రెడీ అండి, అయిపోయింది పాల తాలికలు. మీకు బెల్లం విరుగుతుంది అని డౌట్ ఉన్న వాళ్ళు కొంచెం ఆరనిచ్చి బెల్లం పాకం పోసుకోండి, బెల్లం కరగబెట్టి, అప్పుడు మీకు విరిగిపోదు. చూడండి అండి తాలికలు ఎంత బాగుందో, చక్కగా వచ్చినాయి. అయిపోయిందండి, దించేసుకుందాము. జీడిపప్పు యాలకులు దీనిలో మనము ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాము. అయిపోయిందండి, రెడీ.
ఎంతో రుచికరమైనటువంటి పాలతాలికలు రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎంతో రుచికరమైనటువంటి పాలతాలికలు రెడీ అండి. మీరందరూ కూడా టేస్ట్ చూసి, పక్కా కొలతలండి ఇవన్నీ కూడా. మీరందరూ టేస్ట్ చూసి ఎలా ఉందని కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంది, రుచిగా ఉంది బాగా.